ఇక మేమైతే ఇంట్లో దేవునికి అయితే మొక్కి గణపయ్య దగ్గరికి అయితే పోయినాం. మనందరం చూడుర్రి గంట పట్టుకొని ఊపే దూపుతుండు. ఇక మా బావ అయితే ఫస్ట్ టైం పూజ చేసుడు, ఎట్లా చేస్తాడా అనుకున్నా. ఇక మా అత్తమ్మ చేసే పూజలన్నీ చూసి మంచిగానే చేసిండు. కొబ్బరికాయనైతే మా బావ ఒక్కటే దెబ్బకు వల కొట్టిండు. ఆ టైంలోనే నేను వీడియో తీయలేకపోయినా. నేను ఎన్నోసార్లు కొట్టినా కానీ ఒక దెబ్బకు అస్సలే వలగలేదు ఎప్పుడు. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా. అటేమో రంజిత్, ఇటేమో సాగర్, ఇటేమో సిద్ధు బావ, అందరు పూజలు చేస్తురు. మా బావ ఎప్పుడు చేస్తాడా అని చూసిన. ఇవాళ అయితే పూజ చేసిండు. మా బావకు భక్తి ఎక్కువనే, కానీ మనసు కనిపించినప్పుడు చేస్తాడు. ఇక మనకు తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తాం కదా, ఆ తప్పులని క్షమించాలని ముక్కు రాసిండు, గుంజీలు తీసిండు. ఏ భర్త అయినా కానీ భార్యకు నచ్చినట్టు ఇట్లా మంచిగా ఉంటే సంతోషమే కదా. ఇక మా పూజ అయితే కంప్లీట్ అయింది. కోరుకున్న కోరికలు ఎన్నో ఉంటాయి, అవి నెరవేరాలని చెప్పి మా బావ అయితే గణపయ్య చెవులో చెప్తుండు. ఇక మా అమ్మ అయితే ఇంటికి వచ్చి గంత సీరియస్ ఎందుకు మాట్లాడుతుంది, మా తమ్మునికి వేరే పేరు పెడతా అంటుంది, అది ఎందుకు పెడతా అంటుంది, నెక్స్ట్ వీడియోలో చెప్తా.